గ్రామ కంఠం పరిధి లోపల ప్లాట్లు చేశారు. అప్రూవల్స్ అయితే లేవు. కానీ రిజిస్ట్రేషన్ ఎట్లా చేశారో తెలియదు. సరే, రిజిస్ట్రేషన్ అయింది. కనీసం ప్లాట్ ఎక్కడుందో గుర్తుపట్టడానికి రాళ్ళు కూడా వాతలేదు. మరి ఇంతటి దారుణమా?
ఉన్నాను రా. నేను అందుకే నీకు మా ఫ్లాట్ దగ్గరికి వచ్చాను, నీకు లొకేషన్ పెట్టాను చూడు ఒకసారి.
ఒక్క నిమిషం, చిన్నగా వీడియో కూడా తీసుకోవా?
వీడియో తీయడానికి ఇక్కడ ఏం లేదు. ఏమేమో చెప్పారు, అంతా డెవలప్మెంట్ లవడా లసాన్ అంతా. ఇది ఎలా ఉంది అలాగే ఉంది, కనీసం ఫ్లాటింగ్ కూడా లేదు ఇక్కడ.
ఏమి రాళ్ళు వాతలేదా?
రాళ్ళు కూడా పాతలేదు నా కొడుకులు.
ఏం లేవు, రాదు ఉంటే రాళ్ళు వాతకపోతే మెజర్మెంట్ ఎట్లా తీసుకుంటాము?
అప్పుడు ఎలా ఉంది అంతే ఉంది.
ఆ?
రాళ్ళు వాతకపోతే, రాయి మీద నంబర్ లేకపోతే మెజర్మెంట్ ఎట్లా తీసుకుంటాము మనం? పలానా భూమి ఉందని ఎట్లా చెప్తాము?
అది అప్పుడు మాకు అప్పుడు చూపించినప్పుడు ఇంకా దీంట్లో మొక్కలు ఉండి మొత్తం చచ్చిపోయినాయి. ఆ మొక్కలన్నీ వదిలి తెంగినారు దీన్ని.
ఆ,
మొత్తం చాలా మొక్కలు ఉండి ట్రాన్స్ఫార్మర్ ఉంది, బోర్ వేయించారు, అంతా ఓకే. అప్పుడు చూపించినప్పుడు బాగానే ఉండేది. మేము వచ్చి రెండేళ్ళు అయిపోతుంది ఇక్కడికి, రెండు సంవత్సరాలు అయిపోయింది.
ఆహా, అవును. ఏం ఏం మొక్కలు? ఏం మొక్కలు?
అప్పుడా కొబ్బరి మొక్కలు వేసారు.
ఆ, కొబ్బరి మొక్కలు వేసి ఇచ్చారు మీకు?
అప్పుడు ఇచ్చి- మేము కొనేటప్పుడు కొబ్బరి మొక్కలు ఉండేవి దీంట్లో, మొత్తం సచ్చినాయి. అన్ని పక్కన పడదెంగారు, పీక్ పీక్ పక్కన ఆడదెంగారు.
స- అంటే సరౌండింగ్ పెట్టిండ్రా, మధ్యలో కూడా పెట్టిర్రా?
అంతా ఉండి మొత్తం అంతా ఉండి చిన్న చిన్న మొక్కలు, పాపం ఎన్ని మొక్కలు వేసారు అప్పుడు. ఎంత బాగుండేది ఇది. అమ్మ ఇంత ఎట్లా అయిపోయింది ఏందో నాకే అర్థం కావట్లేదు.
ఆ, సరే, నువ్వైతే ఒక వీడియో తీసుకో, చుట్టుముట్టు ఒక వీడియో తీసుకో.
నీ-
మళ్ళీ రాళ్ళు వాతకపోతే మనం వేరే కస్టమర్ని ఎట్లా తీసుకెళ్తాం చెప్పు? ఆడ నీది గీ నుంచి గీడి వరకు అని ఎట్లా పనికి వస్తుంది?
నేను నీకు అది పెడతాను కదా, లేఅవుట్ పెడతాను, దాంట్లో లేఅవుట్లు పెడతాను, మెజర్మెంట్ లేఅవుట్ కూడా పెడతాను.
సరే సరే, నువ్వైతే పెట్టు.
ఉం.
పెట్టి ఒకసారి నేను కలుస్తలే, నేనే కలుస్తలే.